ఎవరైతే చనిపోయినటువంటి సీరియల్ యాక్టర్ చందు ఉన్నారో చంద్రకాంత్ వల్ల మొదటి భార్య శిల్పా గారు ఉన్నారు ప్రస్తుతం వాళ్ళ ఇంటి దగ్గరకే వచ్చాము మనము సికింద్రాబాద్లో ఉన్నటువంటి తన నివాసానికి చేరుకున్నాము ప్రస్తుతం ఇక్కడ చూస్తుంటే కనుక అందరూ కూడా దిగ్ దిగ్భ్రాంతిలో మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది అదేవిధంగా కన్నీరు మున్నీరులో ఉన్నారు మనం ఒకసారి చూద్దాము చందు వాళ్ళ మదరు అదేవిధంగా శిల్ప వాళ్ళ మొదటి భార్య వాళ్ళ తమ్ముడు వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు మనం చూసుకోవచ్చు ఒక్కసారి విజువల్ చేసుకోక అందరు కూడా ఏడుస్తున్నారు మనకి ఇక్కడ గా ఉంది కొంచెం కాకపోతే మనం ఆల్రెడీ ఇప్పుడే చేరుకున్నాము అందరూ కూడా మొత్తానికి చుట్టాలు బంధువులు అందరూ కూడా పెద్ద మొత్తంలో అందరూ కూడా ఇక్కడే ఉన్నటువంటిగా కనిపిస్తుంది మనకి సో చాలా అందరూ కూడా ఎక్కడెక్కడ నుంచో పొద్దున జామ్ని చేరుకున్నారు తన శిల్ప వాళ్ళ నివాసానికి అదేవిధంగా ఇంకో విషయం ఒక పక్క ఉస్మానియా యూనివర్సిటీలో మనకి మార్చునీ జరుగుతుంది అక్కడ నుంచి బాడీ అనేది అయితే ఇంకా రాలేదు ప్రస్తుతం కొద్దిసేపట్లో తన శిల్ప నివాసానికి కూడా బాడీ రాబోతుంది అన్నట్టుగా కూడా సమాచారం ఉంది ఇక్కడ తన తల్లి మీరు అక్కడ చూసుకుంటే కనుక అందరూ అందరూ కూడా కన్నీరు మున్నీరు అవుతూ కూడా ఇంత పెద్ద ఫ్యామిలీని ఇంత ఇంత పెద్ద మొత్తంలో ఇంత మందిని కొంటూ ఉన్నాము తన ఒక్క ఒక్కరి కోసం చనిపోయావా అంటూ కూడా అందరూ కూడా కన్నూరు మున్నూరు అవుతున్నారు ఎందుకంటే కేవలం ఒక తను లవ్ చేసిన అమ్మాయి కోసం ఎవరైతే ఒక సంవత్సరం పాటు తనతో వివాహితర సంబంధం పెట్టుకున్నాడో తన కోసం మాకు ఇంత పెద్ద మొత్తం కుటుంబాన్ని వదిలేసావా వదిలి వెళ్ళిపోయావా ఈ లోకాన్ని విడిచి అంటూ కూడా ప్రస్తుతం కుటుంబ పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఒక వన్ ఇయర్ పాటు మనకు తెలుసు ఒక వన్ ఇయర్ పాటు పవిత్రతో కూడా ఒక వన్ ఇయర్ పాటు కూడా వివాహితర సంబంధం పెట్టుకొని కూడా ఉన్నటువంటి సంగతి మనకు తెలిసింది అయితే తను వెళ్ళిన అనంతరం కూడా ఇంత పెద్ద కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోయావా అంటూ కూడా అందరూ కూడా ఒక్కసారి చూసుకుంటే కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఒకసారి చూద్దాం మొదటి పారే శిల్ప చందుకుంటే బాడీ అనేది అయితే వచ్చింది సో చందు డెడ్ బాడీ కూడా తీసుకురావడం జరిగింది ప్రస్తుతం డెడ్ బాడీ శిల్ప నివాసానికి అయితే డెడ్ బాడీ చేరుకుంది ప్రస్తుతం అందరు కూడా ఒక్కసారిగా కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఒక్కసారిగా అందరికీ కూడా షాక్కి గురయ్యారు అందరూ కూడా అసలు తన దిడ్బడిని చూసి కూడా తట్టుకోలేదున్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది పెద్ద ఎత్తున మొత్తం కుటుంబం అంతా కూడా చేరుకుంది ఇక్కడికి చూస్తున్నారు కదా తన బా ఏదైతే చందు మొదటి బారే చ శిల్పగారు ఉన్నారు అదే విధంగా తన తల్లి అందరూ కూడా మొత్తం మొత్తం మీద సికింద్రాబాద్ లోని తన నివాసంలో ఉన్నారు సో తన బాడీ అనేది కూడా ఇక్కడికే తీసుకురావడం కూడా జరిగింది జస్ట్ మాచూరి పూర్తి చేసుకొని అనంతరం శిల్ప గారి నివాసానికి అయితే డెడ్ బాడీ చేరుకుంది నమస్తే జంగమ్మ జంగమ్మ మీరు ఏమవుతారు చందుకి మా తమ్ముడి వారి బొమ్మడిది అంటే మీరంతా దగ్గర బంధువులు తమ్ముడి వారు బొమ్మడిది మా వరదల అన్నయ్య ఎప్పుడైనా అంటే ఇప్పుడు శిల్ప మొత్తం ఇక్కడే ఉంటారు ఇక్కడే నివసిస్తూ నివసిస్తుంటారా ఇక్కడ ఎవరెవరుతో పాటు ఇప్పుడు ఈ మధ్యలో అయితే వేరుగానే ఉన్నారు అప్పుడైతే వాళ్ళతో కలిసి ఉండేవాళ్ళు మీకేం తెలుసు చందు గురించి చందు కుటుంబం గురించి మీకు మీకేం మరదలు తమ్ముడు అన్నయ్య కదా ఎక్కువ నేను ఏదో ఫంక్షన్ అప్పుడు అట్లా వస్తుంటాను ఏంటి అసలు శిల్ప ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అందరు కూడా ఇక్కడే ఉంటారు ఆ ఇద్దరు పాప బాబు పాప ఆమె దగ్గరే ఉంటారు ఎవరితో ఉంటారు శిల్పకారిని ఎవరు చూసుకుంటారు ఆమెనే వేరుగానే ఉంది ఇప్పుడు అంటే తను అంటే ఉంటారుగానే జీవిస్తుందా అప్పుడైతే ఉంటారు అని కలిసి ఉంటారు ఇక్కడక్కడ తిరుగుతూ ఉంటారు అత్య చందు మా అమ్మగారు ఇక్కడే ఉంటారా ఇక్కడే ఉంటారు ఇదే ఇల్లు ఎన్ని సంవత్సరాలుగా వీళ్ళు ఏమైనా విడిపోవడం జరిగిందా అంటే మీకు తెలిసే ఉంటుంది చందుగారు వేరే పెళ్లి చేసుకున్నారు ప్రేమ తెలియదా ప్రేమ పెళ్లి చేసుకుందని సినిమా సీరియల్ కదా ఫ్రెండ్ అని అనుకున్నాను పెళ్లి చేసుకున్నట్టు ఇదంతా తెలియ తెలియదు మాకు అంటే వాళ్ళు సంవత్సరం పాటుగా సహజీవనం అంటే వివాహ ఇతర సంబంధం పెట్టుకుని కలిసి ఉంటున్నట్టు కూడా మీకు ఏది తర్వాత పవిత్ర చనిపోయినప్పుడు తెలుసు తెలిసింది అంటే మీరు ఎప్పుడు కూడా అంటే పవిత్రం తీసుకొచ్చి పరిచయం చేయడం కానీ ఎట్లా కుటుంబంలోకి తీసుకురావడం అలాంటివి ఎప్పుడు జరగలేదు మరి మీరు ఎప్పుడన్నా నిలిదీయలేదా అంటే కుటుంబ సభ్యులుగా ఎందుకు శిల్ప గారితో కలిసి ఉండట్లేదు ఇద్దరు పిల్లలు ఉన్నారని మీరు ఎప్పుడు ఆడ తీయడం జరగలేదు ఎందుకంటే అట్లా మాడలు కూడా ఇక్కడ కూడా ఉన్నారు కుటుంబ సభ్యులందరూ అందరు ఉన్నారు మా మా మడదల తమ్ముడు మా పిన్ని వాళ్ళు అందరు ఏమన్నారు అంటే ఏమంటే డివోర్స్ తీసుకోవడం జరిగిందా లేకపోతే నార్మల్ గానే అర్థం చేసుకున్న అండర్స్టాండింగ్ లో వేరు వేరుగా ఉంటున్నారా మీకేం తెలుసు నాకు తెలియదు అండి ఎక్కువ మీకు తెలియదు మీరు ఏమవుతారండి వాళ్ళ భార్య తరఫు చుట్టాలి వాళ్ళ భార్య శిల్ప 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 తరఫున ఏమవుతారు శిల్ప గారికి వాళ్ళమ్మ నేను మేనత్ మామ మేనత్ బిడ్డలు ఇంతకాలంగా ఒంటరిగా ఉంటున్నారు అంటే చందుగారితో కలిసి ఉండడం లేదని తెలుసు మనందరికి అదే విధంగా చందుగారు వేరే వివాహం చేసుకున్నారు అది మీకు తెలుసా టీవీలో చూసినాం కదా అమ్మ తెలుసు అంటే మొదటి భార్యకి అంటే ఇట్లా వేరే వివాహం చేసుకునే ముందు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇట్లా చేసుకోబోతున్నాను ప్రేమలో ఉన్నానని ఎప్పుడు కూడా తెలియజేయడం జరగలేదా అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అంత అయిపోయినాక మాకు తెలిసింది షాక్ అయినా అంతే తెలుసుకొని అయ్యా అనుకుని బాధ అంటే తను ఇప్పుడు పవిత్ర గారు చనిపోయే వరకు కూడా మీకు ఇది ఇదంతా పెళ్లి చేసుకున్నారు ఇదంతా తెలుసుకొని ఏం చేస్తాం మేము బంధువులు ఏం చేస్తాం అంటే మరి శిల్పా గారి తరఫున మీరు శిల్పా గారి సరి బంధువులు అంటున్నారు కదా మరి ఎప్పుడైనా తను ఒంటరిగా వదిలేస్తావు ఏంటి అని ఎప్పుడు అడగలేదు అడగడం జరగలేదు అంత రిలేషన్ మేము ఉంటాము అంత టచింగ్ లో ఉంటాము ఎంతకాలంగా వేరుగా ఉంటున్నారు శిల్పా గారు ఒంటరిగా అంటే రెండు సంవత్సరాలకి క్రిందట కూడా కలిసి ఉన్నారా వీళ్ళు ఆ తర్వాతే వేరుగా వేరుగా ఉన్నారు అంటే ఎప్పుడైతే సీరియల్లో ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి వేరుగా ఉండడం జరిగిందా మాకు అంత తెలియదు మీరు అని చందు చనిపోయారు అనుకుంటున్నారు సో మనతో పాటు ఇక్కడ శిల్పా నివాసం దగ్గరే గల్లీ నివాసులు కూడా ఉన్నారు ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము అసలు ఈ వీళ్ళకి ఎంత వరకు తెలుసు శిల్ప గారి కుటుంబం గురించి అదేవిధంగా చంద్రకాంత్ గారి ఎంతవరకు తెలుసు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే మా మీ పేరు బాను పేరు బాను మీ పేరు జయ జయా మీరు ఇక్కడ ఎంతకాలంగా ఉంటున్నారు చంద్రకాంత్ వాళ్ళ ఫ్యామిలీ మీకు సంవత్సరాల నుంచి తెలుసు ముప్పై సంవత్సరాల నుంచి వీళ్ళు చంద్రకాంత్ వాళ్ళ కుటుంబం ఎంతవరకు ఎన్ని సంవత్సరాలుగా తెలుసు ఎప్పటి నుంచి తెలుసు వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు మీరంతా కూడా కొంతకాలంగా ముప్పై ఏళ్ళుగా ఇక్కడే ఉంటుంది వాళ్ళ అంటే శిల్ప గారు పెళ్లి చేసుకున్న దాదాపు రెండు వేల పదిహేను కూడా పెళ్లి చేసుకున్నారు వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారని కూడా తెలుస్తుంది మనకి మరి వాళ్ళు ఎంతకాలంగా వేరు ఉంటున్నారు ఎందుకని అసలు వాళ్ళు మరి డివోర్స్ తీసుకున్నారా లేకపోతే అండర్స్టాండింగ్ లో దూరం ఉంటున్నారా మీరు వాళ్ళ కుటుంబం గురించి ఏం చెప్తారు ముందు ఏం ఆయన చేసుకున్న కరెక్ట్ లేడంట పవిత్రం చేసుకున్న సంది అయినా నేను నా పిల్లలు కదా నేను సంసారం మంచి చేసుకుంటాను అత్తతో మామతోనే మామతో ఉన్నదమ్మ ఇది తప్పు లేదు చంద్రకాంత్ అట్లా చేసుకునేది లేకుండా అసలు కనీసం పవిత్ర గారిని పెళ్లి చేసుకునే ముందు కూడా ఒక్కసారి కూడా తల్లిదండ్రులతో చెప్పడము మొదటి భార్యకి చెప్పకుండా చేయడం చాలా తప్పు కదా చట్టరీత్యా నేరం మరి చెప్పకుండానే ఇదంతా చేశాను ఏమమ్మా తెలియదు మాకు అంత ఐడియా లేదు కానీ మేము కొంచెం దూరంగా ఉంటాం అంత తెలియదు కానీ అబ్బాయి అయితే మంచివాడు అట్లా ఇట్లా చేసుకుంటే మాకు చాలా మంచివాడు అబ్బాయి అంటే ఇప్పుడు పవిత్ర గారి గురించి చనిపోవడం జరిగిందంటూ కూడా వార్తలు చెక్కలు కొడుతున్నాయి మరి నిజమేంటారు చనిపోయింది పవిత్ర గురించే కదా చనిపోయింది వాళ్ళ కుటుంబం ఎలాంటిది ఎవరెవరు చంద్రకాంత్ గారికి తోడబుట్టిన వాళ్ళు తెలియదు మా కాదు అంత అన్నయ్య ఉన్నాడు కానీ ఇంకా వాళ్ళు ఎవరు చెల్లి ఉంది ఉంది లేదా ఇక్కడ అంటే శిల్ప గారిని పట్టుకుని ఎవరెవరు ఉంటున్నారు ఎవరితో ఉంటున్నారు ఇక్కడ వాళ్ళ అత్తయ్యతో ఉంటది ఇద్దరు పిల్లలు ఇలా మరి అంటే ఏమైనా జాబ్ చేస్తుందా లేకపోతే ఏమైనా ఎవరైనా చూసుకుంటారా లేకపోతే కుడి కుటుంబాన్ని అయినా చంద్రకాంత్ చూసుకునే వాళ్ళు ఏమో అంత ఐడియా లేదు మాకు తెలియదు ఎప్పుడైనా చూసారా ఇక్కడ వచ్చినప్పుడు మేమంతా ఇక్కడ రాకపోతుంది అక్కడ వాళ్ళ తోటి కూడా అన్ని తెలుసు అక్కడ రోడ్డు మీద ఉంటారు వాళ్ళు అక్కడ వాళ్ళు తెలుసు కానీ ఇక్కడ అంత ఐడియా లేదు అంటే పవిత్ర గారితో కూడా వివాహితో సంబంధం పెట్టుకుని దాదాపు సంవత్సరం పాటు కూడా మణికొండలో అక్కడ ఒక అపార్ట్మెంట్ లో ఉంటున్నారు నివసిస్తున్నారు అదంతా మీకు ఎప్పుడైనా చెప్పడం జరిగింది అట్లా ఏం మాకు తెలియదు కానీ మొన్న చనిపోయినాక తెలుసు పవిత్ర రెజన్ఫినకనే తెలుసు. అంటే మీ కూడా ఇట్లా మీడియాలో చూసేదంతా కూడా తెలివడడం జరిగింది. మీడియాలో చూసేనే తెలుసు. అంతకు ముందు మొన్న గారు ఇక్కడికి వచ్చినప్పుడు గొడవలు పెట్టుకోవడం ఇట్లా ఏదైనా గొడవలు అలాంటివి అలాంటివేమన్నా ఉన్నాయా ఫ్యామిలీ సమస్య అట్లా ఏం లేదు అట్లా ఏం లేదు. ఒంచోడ ఆపాయి. తిరువేది మీరు గల్లీలో ఇక్కడే ఉంటాం. తెలుసు కుటుంబం గురించి ఏం లేదు. ఆ అబ్బాయి ఒక్కడే తెలుసు. వాళ్ళ అమ్మా నాన్న తెలుసు అంతే. చూస్తుంటారా ఆయన చేసిన సీరియల్లు ఆయన ఇప్పటివరకు మన చూసే చూడం జరుగుందా? చూస్తునే యాక్టింగ్ అయితే బాగా చేస్తాడు సీరియల్ సో ఆ సీరియల్లోనే వాళ్ళకు పరిచయం ఏర్పడింది అది కాస్త ప్రేమగా మారి వివాహాన్ని దారి తీసుకుని వెళ్ళదు అమ్మ అమ్మా మీరు ఏమవుతారు మీరు చంద్రన్ అంతే ఎప్పుడైనా మాట్లాడారా ఏం తెలుసు మీరు వాళ్ళ కుటుంబం గురించి అనుకున్నారా ఇలా జరుగుతుంది లేదు అనుకున్నారా ఇలా జరుగుతుంది అనుకున్నారా ఓవరాల్ అంటే మీకు మీకు ఎప్పుడు తెలిసింది ఎవరి ద్వారా తెలిసిన మీరే అంటే మీరేమనుకున్నారు పవిత్ర గారి గురించి ఇట్లా చనిపోవడం జరిగింది నాకు అంటున్నారు దూరం చుట్టాలు మాకు అంత దగ్గర గారు ఏం తెలియదు